హలో అందరికీ. ఇవాళ చూసారా మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే ఇండియా వస్తున్నాము. 1 మంత్ నుంచి వెయిట్ చేస్తున్నాము టికెట్ బుక్ చేసుకొని. ఎవరికైనా ఇండియాకి వెళ్ళి వాళ్ళ నేటివ్ ప్లేస్కి వెళ్ళాలంటే అదొక తెలియని ఫీలింగ్ ఉంటుంది, హ్యాపీనెస్. సో మేము కూడా ఫుల్ ఎగ్జైట్మెంటు. అదేంటో కానీ టికెట్ బుక్ చేసుకోకముందు డేస్ అలా గడిచిపోయాయి. ఎప్పుడైతే టికెట్ బుక్ చేసుకున్నామో ఆ రోజు నుంచి డేస్ అయితే గడవనే గడవలేదు. సో మేమైతే ఫుల్ లగేజ్ అంతా ప్యాక్ చేసేసి కార్ బుక్ చేసుకున్నాము.
ఎక్కడికి వెళ్తున్నారు మీరంతా?
11కి అట్లా క్యాబ్ బుక్ చేసుకొని బయలుదేరాము ఎయిర్పోర్ట్కి. సో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము.
ఓకేనా?
ఇక ఇక్కడ లగేజ్ తీసుకెళ్ళడానికి ఇలా ట్రోలర్స్ ఉంటాయి. అందులో అయితే లగేజ్ పెట్టేసి ఇంకా లోపలికి వెళ్తున్నాము. మాకు 2:30కి ఫ్లైట్. సో మేమైతే 11కి 3 అవర్స్ ముందే మనం ఇక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడికి వచ్చాక మేము లగేజ్ అంతా డిస్పాచ్ చేసేసి ఇమిగ్రేషన్ అంతా కంప్లీట్ చేసుకొని మా ఇక్కడ లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ లోపలంతా సేమ్ మనకి షాపింగ్ మాల్ ఎట్లుంటుందో సేమ్ అలానే ఉంటుంది. మనం ఇక్కడ ఏదైనా షాపింగ్ చేసుకోవచ్చు, అంటే కాస్ట్ కూడా అట్లనే ఉంటుంది. మొత్తం తిరిగేసి ఒక్కసారి రౌండ్ వేసుకొని మొత్తం ఫుల్గా మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఇండియాలో కాలు పెట్టాలా అన్నంత ఫీలింగ్లో ఉన్నారు. మా పెద్దబాబు అయితే ఎప్పుడెప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. సో ఆ డే అయితే ఈరోజు మాకు వచ్చేసింది. సో 12:30 అయ్యింది మొత్తం కంప్లీట్ అయ్యేలోపు ఇమిగ్రేషన్ అంతా. మాకు ఇంకా లాంచ్ టైం అయిందనేసి లంచ్ చేసుకొని పోదామనేసి లాంచ్కి అయితే వచ్చేసాము.
ఏం చేస్తున్నారా
సో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అంతా చాలా బాగున్నాయి.
హర్షిత్?
ఒక బిర్యానీ మాత్రం బాగాలేదు. మా పిల్లలు మాత్రం మొత్తం పాస్తానే తిన్నారు. అంతా తినేసి కూల్ డ్రింక్స్ తాగేసి మంచిగా మళ్ళీ బయట వచ్చాము.
ఏం తిన్నావు డాడీ? You are eating pasta? Okay.
బయట వచ్చి ఇంకా టైం ఉంది కదా, ఇంకో 1 అవర్ వరకు ఇలా రౌండ్ వేసాము. మొత్తము ఎయిర్పోర్ట్ మొత్తము ఎంత బాగుందంటే అంత బాగుంటుంది.
ఇట్రా ఇట్రా.
ఇక్కడ చూడండి, ఇంకా ఫైనలీ మేము ఇంకా షాపింగ్ చేసాము. ఇక్కడ లిక్కర్ అనేది తీసుకున్నాము. ఇది వచ్చేసి మేము తీసుకునింది 3 బాటిల్స్. 3 బాటిల్స్ అంటే తక్కువేం కాదు, 10,000 దిరమ్స్ అది, సారీ 10,000 అవుతుంది మన ఇండియన్ రూపీస్లో. ఫైనలీ ఇది ఒకటి తీసుకొని బయట వచ్చాము. చూడండి మీరు కూడా ఎయిర్పోర్టు అలా అలా చూసుకుంటూ ముందుకెళ్దాం.
ఏం బా, ఏం కొన్నావా?
ఇంకా చూడండి అంతా తిరిగేసి ఇంకా ఇక్కడికి వచ్చాము ఫ్లైట్ దగ్గరికి. ఇది వచ్చేసి మేము ఎక్కే ఫ్లైట్ ఎతిహాద్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ మా టైమింగ్స్లో అంటే 2:30కి మాకు ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది. మేము ఇంకా ఇండియాలో 8కి అట్లా 7:35కి ల్యాండ్ అవుతాము. సో లోపలికైతే వెళ్తున్నాము ఇప్పుడు ఫ్లైట్ లోపలికి. ఇది వచ్చేసి మనకు ఫ్లైట్కి కనెక్షన్ అనమాట మనం వెళ్ళేకి.
ఏం తీసేది మన
లోపలికి వెళ్ళినాక మళ్ళీ మనకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. చాలా మంది మేము కూడా కొంచెము భయపడ్డాము, ఎందుకంటే ఈ మధ్య చాలా ఎయిర్ ఇష్యూ, ఫ్లైట్ ఇష్యూస్ వస్తున్నాయి కదా, క్రాషింగ్ అంట అది ఇది ఫ్యూయల్ ఇష్యూస్. సో అలా ఎందుకంటే పిల్లోళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరైనా భయపడతారు. సో ఇలా వెళ్ళాము.
గో.
లోపలికి వెళ్ళినాక పిల్లోళ్ళకి ఒక 2 డ్రాయింగ్ బుక్స్ ఇచ్చారు, ఎందుకంటే కిడ్స్కి ఇస్తారనమాట. ఇలా ఇచ్చారు. మళ్ళీ ముందర వచ్చేసి మంచిగా స్క్రీన్ ఉంది సీట్లకి, మూవీ చూసుకోవచ్చు. నేనైతే బచ్చల మళ్ళీ మూవీ పెట్టేసి మూవీ చూసాను. సో మా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము వెళ్తాము. ఇక్కడికి వెళ్ళాక మనకేం కావాలని ఇక్కడ కూడా వాష్రూమ్స్ ఉంటాయి, మంచిగా ఉంటుంది ఫ్లైట్లో కూడా. సో మా ఫ్లైట్ వచ్చేసి ఒక 500 మెంబర్స్ ఉంటారనమాట. ఫుల్ అయిపోయింది అసలు. సమ్మర్ హాలిడేస్ కదా, అందరూ విలేజెస్కి వెళ్తారు. ఫుల్ అయిపోయింది ఫ్లైట్ అయితే. సో మేమైతే చూడండి ఇప్పుడు 4000 ఫీట్స్లో ఉన్నాము. ఇదంతా వ్యూ. ఫైనలీ 8:30, 7:35కి హైదరాబాద్లో సేఫ్గా ల్యాండ్ అయిపోయినాము. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీరు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దండి. సో ఫైనల్లీ మేమైతే ఎగ్జిట్ ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కార్ తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. Welcome to India. Thanks for watching.